అందరికీ నమస్కారం. తెలుగు కథల పరిహారాల ఛానల్కి స్వాగతం.
ఇంగ్లీష్లో వీడియో వినడానికి స్పిరిచువల్ గురు టీచింగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రామకృష్ణ పరమహంస తన శిష్యులతో చెప్పిన కథను ఈ వీడియోలో విందాం. ఒక సన్యాసి ఒక ఊరిలో నివసించేవాడు. అతను తరచూ ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి ప్రయాణిస్తూ జ్ఞానం మరియు శాంతిని బోధిస్తూ ఉండేవాడు. అతను ప్రయాణాలు చేస్తున్నప్పటికీ తన అంతర్గత శాంతి మరియు ప్రశాంతతను కోల్పోయేవాడు కాదు. ఒకరోజు ఆ సన్యాసి ప్రజలు ఎప్పుడూ గొడవలు పడుతూ ఉండే గ్రామానికి చేరుకున్నాడు. గ్రామస్తులు చిన్న విషయాలపై వాదించుకునేవారు మరియు వారి జీవితాలు గొడవలు మరియు అశాంతితో నిండిపోయాయి. సన్యాసి రాక గురించి విని గ్రామస్తులు వారి నిరంతర గొడవలకు పరిష్కారం దొరుకుతుందనే ఆశతో ఆయన వద్దకు వెళ్లారు. సన్యాసి వారి బాధలను ఓపికగా విన్నాడు. చాలాసేపు మౌనం వహించిన తర్వాత, రేపు సూర్యోదయ సమయంలో నేను మీకు శాంతి మార్గం చూపుతాను. అడవి అంచున నన్ను కలవండి అని అన్నాడు. మరుసటి రోజు ఉదయం గ్రామస్థులు నిర్దేశించిన ప్రదేశం వద్ద ఆసక్తిగా గుమిగూడారు. సన్యాసి వారి ముందు నిలబడి, నా వెనకాల మీరందరూ అడవిలోకి రండి, కాని గుర్తుంచుకోండి, నేను చెప్పే వరకు ఎవరూ మాట్లాడకూడదు. గ్రామస్థులు తల ఊపి దట్టమైన అడవిలోకి అతనిని అనుసరించారు. గంటల తరబడి మౌనంగా నడిచారు. ప్రారంభంలో గ్రామస్తులు అసౌకర్యంగా మరియు అశాంతితో ఉన్నారు. వారు మాట్లాడటం, వాదించుకోవడం, శబ్దం చేయడం అలవాటు చేసుకున్నారు కదా అందుకని. కాని వారు అడవిలోకి లోతుగా నడుస్తున్నప్పుడు ఏదో అద్భుతం జరిగింది. నిశ్శబ్దం వారిని చుట్టుముట్టడం ప్రారంభించింది మరియు అడవి యొక్క సహజ శబ్దాలు, కిచకిచ పక్షులు మరియు మృదువైన గాలి వారి చంచలమైన మనస్సులను శాంతింపజేయడం ప్రారంభించాయి. కొద్దిసేపటి తర్వాత సన్యాసి వారిని ఒక నిర్మలమైన నది దగ్గరకు తీసుకుని వెళ్లాడు. మౌనంగా కూర్చోమని సైగ చేశాడు. వారు కూర్చున్నప్పుడు గ్రామస్తులు గతంలో ఎన్నడూ లేని ప్రశాంతతను అనుభవించారు. నిశ్శబ్దం వారి చర్యలు, వారి మాటలు మరియు వారి జీవితాలను నింపిన స్థిరమైన శబ్దాన్ని ప్రతిబింబించేలా చేసింది. గంటలు లాగా అనిపించిన తర్వాత సన్యాసి చివరకు మాట్లాడాడు. నిశ్శబ్దంలో మీకు శాంతి అనిపించిందా అని అడిగాడు. గ్రామస్తులు తల ఊపారు. సన్యాసి చిరునవ్వు నవ్వాడు. గ్రామస్తులు నిశ్శబ్దం గురించి కొత్త అవగాహనతో తమ గ్రామానికి తిరిగి వచ్చారు. వారు తమ దినచర్యలలో నిశ్శబ్ద క్షణాలను చేర్చడం ప్రారంభించారు. క్రమంగా వాదనలు తగ్గాయి మరియు గ్రామంలో శాంతి భావం ఏర్పడింది. నిశ్శబ్దం అంటే శబ్దం లేకపోవడమే కాదు, ఇది శాంతికి ఉనికి. మౌనంగా ఉండడం వల్ల మన నిజస్వరూపాన్ని మనం వినవచ్చు మరియు మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అర్థం చేసుకోవచ్చు. మనం నిశ్శబ్దంగా ఉన్నప్పుడు లోతైన స్థాయిలో అధ్యయనం చేయవచ్చు మరియు ప్రకృతితో అనుబంధం పెంచుకోవచ్చు.
ఈ నిశ్శబ్దాన్ని మీరు అనుభవించండి. ప్రతిరోజూ దీన్ని ప్రాక్టీస్ చేయండి. మీ జీవితంలో మీరు పరివర్తనను చూస్తారు.
Thank you for watching this video.